నెల్లూరు జిల్లా వింజమూరు ఎంపీపీపై అవిశ్వాసం విషయంలో హై టెన్షన్ నెలకొంది. ముందస్తు చర్యల్లో భాగంగా MPDO Srinivasulu Reddy, Kaligiri circle inspector Venkatanarayana, Udayagiri CI Venkatrao, Atmakur CI Gangadhar, స్థానిక ఎస్ఐ వీరప్రతాప్లు ఎంపీడీఓ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సభ్యులు మినహా బయటి వ్యక్తులను ఎవరినీ లోపలికి అనుమతించకుండా 144 సెక్షన్ విధించారు. తదుపరి కావలి ఆర్డీఓ వంశీకృష్ణ ఆధ్వర్యంలో అవిశ్వాసం ప్రక్రియ ఓటింగ్ను నిర్వహించారు.
తీసుకున్నావు, నేను సుబ్బారెడ్డికి ఇచ్చేదానికి రెడీ చెప్పి పంపిస్తే ఎట్లా తెచ్చుకోవాలి నాకు తెలుసాడు అంటే నన్ను అవమానం పాలు చేసి చేద్దామని ప్రిపేర్ చేశాను. నేను ఇస్తానన్నాను అతనికి. గులిమడాల ఓబుల్ నేను పెద్ద మనిషిని పంపించాను నా దగ్గరికి, ఇస్తానన్నా. ఊళ్ళో చాలా మంది పెద్ద మనుషులు సాక్ష్యం దానికి. నేను ఇస్తానంటే కూడా కొందరు మాటలు చెప్పుడు మాటలు నేను ఎట్లా తెచ్చుకోవాలో తెలుసు, బలవంతంగా అవమానంగా నన్ను దించాలని చేస్తాడు. దించుతాన సమానం 8 మంది బాధ్యత వహించాల్సి వస్తుంది అంతే. అటు వరకు రమ్మని నేను రిక్వెస్ట్ చేసుకుంటాను.
మీరు అదే ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించేట ఏర్పాటు చేసి మీరు
జరగనిచ్చే పని లేదు. అది రాకపోతే తెలుగుదేశం పార్టీ
జనరల్ బాడీ మీటింగ్లో కోఆప్షన్ మెంబర్కి, ఎమ్మెల్యే గారికి, ఎంపీకి వీళ్ళు ముగ్గురు కలిపే కోరం కానీ వీళ్ళు ముగ్గురు కలిపే తీర్మానం కానీ మీరు ఇక్కడి నుంచి అక్కడే పోయి కూర్చోవడానికి అయితే బందోబస్తు విషయంలో వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. మీటింగ్ హాల్లోకి అయితే మాత్రం.
ఈరోజు ఈ వింజమూరు మండలంలో వింజమూరు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి దాని మీద ఈరోజు అథారిటీగా రావడం జరిగింది. దానికి సంబంధించిన ఒక ఏదైతే మీటింగ్ అనేది ఎగ్జాక్ట్గా 11 o'clock ఈరోజు ఉంటుందని చెప్పాము. ఎగ్జాక్ట్ 11 o'clock meeting పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టుకొని దాని గురించి ఏదైతే అవిశ్వాస తీర్మానం దానికి సంబంధించి ఓటింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ ఓటింగ్ ప్రకారం కూడా దాని గురించి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ఈ రోజు మనకి మొత్తం ఈ అవిశ్వాస తీర్మానానికి మొత్తం 12 మంది ఎంపీటీసీలు ఉంటే 11 మంది ఎంపీటీసీలు మనకు హాజరయ్యారండి.
అవిశ్వాసం నెగ్గిందా సార్?
ఈరోజు అయితే అవిశ్వాసం దాని మీద 8 మంది ఈరోజు దానికి అనుకూలంగా అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ వారికి ఇప్పుడు రాసామండి. ఆ ప్రొసీజర్ ప్రకారం గవర్నమెంట్ వారు ఇక్కడ వేకెన్సీ ఉందని చెప్పేసి ఇక్కడ ఎలక్షన్ కండక్ట్ చేయమని చెప్పేసి మన పంచాయతీరాజ్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి జరుగుతుంది. తాత్కాలికంగా ఎంపీపీ దాని మీద కూడా ఉండడానికి దాని మీద కూడా రూల్స్ ప్రకారం అయితే మనం సెక్రటరీ ఆఫ్ the Panchayati Raj రాయడం జరిగిందండి. వాళ్ళు వచ్చేసి కలెక్టర్ గారికి ఇవ్వడం, కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కలెక్టర్ గారికి మనం కూడా లెటర్ రాసి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎవరైతే ఉన్నారో వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే వైస్ ఎంపీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్ఛార్జ్ పెట్టడం జరుగుతుంది.
ఇప్పుడు గతంలో ఎన్నిక జరిగింది. పార్టీకి వైఎస్ఆర్సీపీకి 8 మంది ఎంపీటీసీల సభ్యులు గెలిచారు. పార్టీ అధిష్టానం బీఫారం ఇస్తే అందరూ పార్టీ అంతా గెలిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బలపరిచి, రాజగోపాల్ రెడ్డి గారు బలపరిచి, అప్పుడున్న ఎమ్మెల్యే గారు బలపరిచి అన్నీ జరిగినాయి. కానీ మధ్యలో ఆ ఎంపీటీసీ సభ్యులు ప్రలోభాలకు గురిపెట్టి వాళ్ళ ఆర్థిక అవసరాలని తీసుకొని కొంతమంది వాళ్ళ ప్రలోభాలకి గురి చేసి వాళ్ళకి దానం ఏదో ఒకటి చేసి ఆశ చూపి మేము మీకు మిద్దెలు మేడలు అంబానీలాగా పెద్ద బిల్డింగ్ కట్టిస్తాము అవి చెప్పి ప్రలోభాలు చేసి వాళ్ళు కూడా ఏం చేసింది లేదు. ఇప్పుడు కూడా అరిచేతిలో అదేదో చూపించి నాకోమని చెబుతున్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా చేసింది లేదని చెబుతున్నారు వాళ్ళు బయట వాళ్ళ బంధువులు ఏమంతా. కానీ వాళ్ళు ఆ విధంగా 15 రోజుల నుంచి ఊర్లో లేకుండా తల్లిదండ్రుల్ని పిల్లల్ని అందరిని వదిలేసి వాళ్ళని ఎక్కడో కిడ్నాప్ చేసి దాచిపెట్టుకొని వాళ్ళ కాల్ డేటా కూడా చూసి వాళ్ళు ఎక్కడెక్కడున్నారో అవన్నీ తెలుసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అధికారులందరికీ విన్నవిస్తున్నాము. ఇప్పుడు మేము బయట 8 మంది నలుగురు ఉన్నాము ఎంపీటీసీ సభ్యులు, లోపల నలుగురు ఉన్నారు. మా ఎంపీటీసీలు అక్రమంగా నిర్బంధించి చేశారు. ముగ్గురు ఇండిపెండెంట్లు, ఒక జనసేన ఎంపీటీసీ ఉన్నారు. వాళ్ళ ఎంపీటీసీలు పార్టీ తరఫున గెలవని వాళ్ళే అంత కట్టుదిట్టంగా ప్రలోభాలకు గురి చేశారు. దానికి కారకులైన అందరినీ శిక్షించాలని కోరుచు మీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.